హన్మకొండ హంటర్ రోడ్ నంది హిల్స్ లోని శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వినాయకుడి నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ పంచముఖ హనుమాన్ గుడి కమిటీ సభ్యులు శుక్రవారం చివరి రోజున గణనాథుడికి అర్చనలు నైవేద్యాలు సమర్పించారు. ఆలయ కమిటీ ప్రెసిడెంట్ పెసరు నరసింహారెడ్డి మాట్లాడుతూ శ్రీ గణనాథుని నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ నిత్య అన్నదానాలు అన్నారు. అదేవిధంగా నంది హిల్స్ లోని ప్రజలకు ఆ గణనాథుడి దీవెనలు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. గత మూడు సంవత్సరాల నుండి మొదటి సంవత్సరం ప్రథమ బహుమతి, రెండవ సంవత్సరం ద్వితీయ బహుమతి, మూడవ సంవత్సరం ప్రోత్సాహక బహుమతి లభిస్తోందని తెలిపారు. చివరి రోజున వినాయకుని లడ్డు వేలంపాటలో గుర్రం రవికుమార్ లక్ష అరవై ఐదు వేలకు లడ్డూలు కైవసం చేసుకు గత సంవత్సరం కూడా లడ్డును కైవసం చేసుకున్నారు. ఇక వారి కుటుంబ సభ్యులు ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ పెసరు నరసింహారెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గజానన భగవానికి. యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని సర్వాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమాన సత్య పూర్వే సాధ్య సంతి దేవాః. పైకి ఇక్కడికి ఇవ్వండి.
నేను పెసర్ నరసింహారెడ్డి, నంది హిల్స్ అభివృద్ధి కమిటీ ప్రెసిడెంట్గా, గణపతి ఉత్సవాల కన్వీనర్గా చేస్తున్నాను. మన నవరాత్రి ఉత్సవాలు గత పది రోజుల నుంచి బ్రహ్మాండంగా జరిగాయి. దానికి రోజు పిల్లలతోటి కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ నిర్వహించాము. రోజు అన్నప్రసాదం రోజు ఒక ఐదారు వందల మందికి పెట్టడం జరిగింది. మాకు గత మూడు సంవత్సరాల నుంచి ఫస్ట్ ప్రైజ్ రావడం జరుగుతుంది. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారు. ఒకసారి అత్యుత్తమ ప్రైజ్ కూడా వచ్చారు. ఈసారి కూడా మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దానికి ఆ గణపతికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ లడ్డు వేలంపాట
ఈ నిన్న లడ్డు వేలం పాటలో గుర్రం రవి రజిత గారు ఒక లక్ష అరవై వేల నూట పదహారుకు పాడారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పోయినసారి ఎంత?
పోయినసారి ఒక లక్ష యాభై వేలు అయింది.
ఈసారి పెరిగింది.
అంతకుముందు సంవత్సరం రెండు లక్షలు అయింది. ఈసారి ఒక లక్ష అరవై వేల నూట పదహారుకు పాడారు. కార్యక్రమం అంతా దిగ్విజయంగా పూర్తయింది. దానికి మేము సంతోషం.
అయినా తీసుకోండి, లేకుంటే వాళ్ళు వస్తాంటే తీసుకోవడం. గణేష్ మహారాజ్కి జై. వయసు ఇస్తావా అండి?
నమస్తే, నా పేరు రవి. నా పేరు నేను మాది రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాను. నేను గత మూడు సంవత్సరాల కాడ నుంచి లడ్డు పాట మేమే తీసుకుంటున్నాము. ఈ ప్రసాదం అందరికీ పంచుతాము.
పోయిన సంవత్సరం కింద పడింది, ఈ సంవత్సరం కింద వచ్చింది.
పోయిన సంవత్సరం లక్ష యాభై వేలు, ఈ సంవత్సరం లక్ష అరవై వేలు.
ఈ లడ్డు పాడినందుకు మీకు అంటే వినాయకుని సందర్భంగా మీకు ఇదేమనుకుంటున్నారు?
మాకు మంచిగా జరుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరము మేము పాడుతున్నాము.
హైటెక్ హ్యాట్రిక్ మూడోసారి.
హ్యాట్రిక్.
దేవుని ఆశీస్సులతో.
హ్యాట్రిక్.
దేవుని ఆశీస్సుతో కాలనీ కూడా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మీ మిస్సెస్ పేరు ఏం పేరు?
రజిత.
రజిత.
పాట పాడేది రైతే.
తీయలే వీడియో.
దేవుని ఆశీస్సులతో మూడు సంవత్సరాలు లడ్డు వేలం పాట పాడుతున్నాను. మా సార్ తెలియకుండానే పాడుతున్నాను నేను.
గత మూడు సంవత్సరాల పైన తర్వాత వినాయకుడు అంటే ఈ నిమజ్జనం సందర్భంగా మీకేమైనా కోరిన కోరికలు ఏమైనా నెరవేరు
ఆ, ఆ, నెరవేరుతున్నాయి మాకు, అందుకనే పాడుతున్నాను నేను.
ఈ విధంగా జరుగుతున్న సందర్భంగా టెంపుల్కి ఏమన్నా మీ సా మీ వంతు సాయం
ఆ, సహ సహకారాలు చేస్తున్నాం, ఎప్పటి చేస్తూనే ఉంటున్నాం. ఆ, పూజా సామాను మాదే, నవగ్రహాల పూజ సామాను మొత్తం మాదే ఇప్పుడు వినాయకుడు.
పూజ సామాన్ అన్ని
ఈ తొమ్మిది రోజుల పూజ సామాను కూడా వాళ్ళే ఇస్తారు.
ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తారు.